హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇట్లాంటి క్లాత్లు వచ్చినప్పుడు నేను రెండు ప్రాసెస్లు చూపిస్తానండి. మీకు ఏ రకంగా డోరీ పల్టాయించడం నచ్చుతుందో చూడండి, నాకేది నచ్చుతుందో కూడా నేను చెప్తాను. ఇది వీడియోనైతే చాలా వరకు అయితే యూజ్ అవుతుందండి. ఇట్లాంటి క్లాత్లు వచ్చినప్పుడు అయితే డోరీ అనేది కరెక్ట్గా రాదు స్టిచ్చింగ్ చేస్తే. చూడండి, ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్నా. దీనికి స్టిచ్ చేసి నేను పల్టాయించి చూపిస్తా. క్లాత్ అయితే తక్కువ ఉందండి. ఇది hands, body part, shape belt మిగతా అన్నీ తీసుకోగా ఇంకొంచెం డోరీ అనేది కొంచెం పెద్ద సైజులో తీసుకోవాల్సి వచ్చింది. అంటే ఇది చిన్న ముక్క మీకు చూపించే రెండు రకాలు చూపిస్తా అని చెప్పినా కదా అట్లా. అయితే ఇది డబుల్ స్టిచ్ అయితే కంపల్సరీ వేయాలండి. డబుల్ స్టిచ్ వేసిన తర్వాతనే మనం డోరీ అనేది పల్టాయించాలి. చూపించడం కోసమైనా కానీ మీకు తెలియని వాళ్ళు తెలుసుకుంటారన్న ఉద్దేశం కొద్దీ డబుల్ స్టిచ్ అయితే వేసాను. ఇలా సూదికైతే మనం డోరీ పల్టాయించడం అయితే తెలిసి ఉంటుంది మీకు. ఇలా దీన్ని తిరిగాయించాలి. లోపల నుంచి మనకి ఈ ఉల్టా అనేది లోపలికి వెళ్ళిపోయి సీదా సైడ్ది బయటకు వస్తుంది చూడండి. అయితే ఇట్లా స్టిచ్ చేస్తే ఏంటంటే కొంచెం లావుగా వస్తుంది అన్నట్టు. ఈ క్లాత్ అనేది కట్ చేయొద్దు ఇట్లాంటి క్లాత్లకు. ఇది లోపల ఈ ఈ రౌండ్ అనేది ఫిల్అప్ అయిపోయి కొంచెం ఇట్లా ఈ సైజులో కనిపిస్తుంది. ఇంకొకవేళ అది కట్ చేసి మనం పల్టాయించినాం అనుకోండి, ఇంకా ఎట్లా అని అంటే వడదిరుగుతుంటుంది అన్నట్టు. డోరీ అనేది ఇట్లా స్టిఫ్గా రాకుండా లూజ్ లూజ్గా వచ్చి వడదిరిగిపోతుంది. అయితే ఇప్పుడు ఈ ప్రాసెస్కి ఇట్లా డోరీ అయితే ఇట్లా వచ్చింది. ఇంకో ప్రాసెస్ అయితే చూపిస్తానండి. అదేంటిదంటారా చూడండి. నేను సైడ్ పాదం అయితే ఈ డోరీకి సైడ్ పాదం అయితే తీసుకుంటున్నాను. పాదం చేంజ్ చేస్తున్నా. స్ట్రేట్ పాదం తీసేసి సైడ్ పాదం అయితే పెట్టుకుంటున్నా. ఇలా ఇలా సైడ్ పాదం పెట్టుకున్న తర్వాత నేను ఆల్రెడీ జాయిన్ చేసి పెట్టుకున్నా, అంటే ఎంత హైట్లో కావాలనేది. ఇదే క్లాత్ ఉంది, ఇంకా లేదు. ఇంకా ఇలా ఇంత పొడుగులనైతే నేను ఈ క్లాత్ అయితే తీసుకున్నా. అంటే రెండు ఒకటేసారి డోరీ పల్టాయించుదామన్న ఉద్దేశం కొద్దీ. థ్రెడ్ అయితే తీసుకోండి, పైపింగ్ థ్రెడ్. పైపింగ్ థ్రెడ్ తీసుకున్న తర్వాత థ్రెడ్ కూడా యూజ్ అవుతుందండి మీకు ఇది.
చూడండి, ఇది సీదా కదా, ఇది ఉల్టా. ఉల్టా సీదా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా స్టిచ్ వేసుకురండి. చూడండి, సేమ్ మనం పైపింగ్ వేసేటప్పుడు ఏ విధంగా అయితే కుడతామో థ్రెడ్ మీద పడకుండా కొంచెము దూరంగా పడేటట్టు, అంటే జస్ట్ థ్రెడ్ పైన పడితే మనకు మళ్ళీ పల్టాయించడం కోసం అయితే రాదు. అందు గురించి అని చెప్పేసి థ్రెడ్ మీద అస్సలు పడకుండా చూసుకోండి. ఇలా క్లాత్ చూడండి ఎట్లా ఇదవుతుందో. ఇలా డోరీ ఈ ఎట్లా ఇట్లా స్టిచ్ చేస్తే బాగుందా, అట్లా స్టిచ్ చేస్తే బాగుందా అనేది నాకు ఖచ్చితంగా చెప్పండి. కానీ థ్రెడ్ మీద మాత్రం అస్సలు పడద్దండి. థ్రెడ్ మీద పడితే మళ్ళీ మనకు పల్టాయించడానికి ఇబ్బంది అవుతుంది. ఇలా వేసుకున్నాం కదా, ఇలా స్టిచ్ వేసిన తర్వాత ONLY థ్రెడ్ నేను ఇప్పుడు ఇందాక ఒకటే స్టిచ్ చేసిన కదా, డబుల్ స్టిచ్ కంపల్సరీ వేయాలి డోరీకి. నేనైతే ఇంకొకసారి మళ్ళీ డబుల్ స్టిచ్ అయితే వేస్తున్నాను చూడండి. పైపింగ్ థ్రెడ్ మీద మాత్రం అస్సలు పడద్దు. పడితే థ్రెడ్ మనం తీయంగానే రావాలి కదా, అది రాకపోతేనైతే మళ్ళీ ఇబ్బందేనండి. ఇలా ఖచ్చితంగా చెక్ చేసుకోండి పైపింగ్ థ్రెడ్ మీద పడ్డదా లేదా అనేది. పైపింగ్ థ్రెడ్ మీద పడితే మాత్రం ఈ క్లాత్ వేస్ట్ అయిపోయినట్టే. చూడండి, ఇప్పుడు ఇలా తీస్తే మాత్రం థ్రెడ్ అనేది ఈజీగా రావాలి. ఎక్కడ థ్రెడ్ పైన పడ్డా కానీ అక్కడనే స్టాప్ అయిపోతుంది. ఇలా ఈజీగా తీసేయాలి. ఈజీగా తీసేసిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం పల్టాయించాలి, ఉల్టా తీసేయాలి. ఉల్టా తీసేస్తే మనకు డోరీ ఏ విధంగా వస్తుంది. ఇప్పుడు పైపింగ్ పాదం పెట్టి డోరీ తీస్తే బాగుందా, నార్మల్గా కుట్టితే బాగుందా అనేది మీరు నిర్ణయించండి. కానీ ఇట్లాంటి క్లాత్లకు అయితే మాత్రం కొంచెం రిస్క్ అనుకోకుండా కొంచెం టైం తీసుకొని ఇలా స్టిచ్ చేస్తే డోరీ మాత్రం సూపర్గా వస్తుందండి.
కొంచెం క్లాత్ అనేది లోపలికి పోయేదాకా చూసుకోవాలి. జస్ట్ అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత తీస్తే ఈజీగానే వస్తుంది. చుట్టూది క్లాత్ మాత్రం కట్ చేయొద్దండి, ఎందుకంటే మనకు ఇది క్లాత్ మరీ జారుడు జారుడు లాగా ఉంది కాబట్టి క్లాత్ కట్ చేస్తే ఏందనంటే లోపలికి క్లాత్ అనేది లోపలికి నిండిపోకుండా ఇట్లా ఊగినట్టు ఊగినట్టు జారిపోయినట్టు ఉంటుంది, డోరీ వడితిరుగుతుంటుంది. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, మీకు ఎంత మంచి నీట్ ఫినిషింగ్ వస్తుందో చూడండి. ఇదేమో సైడ్ పాదం పెట్టి తీసిన డోరీ, ఇందక్కడది ఏదన్నా డోరీ ఇప్పుడు ఇక్కడ కుట్టింది అది కాదు. చూడండి, ఈ డోరీకి ఈ డోరీకి ఇంక ఇది కొంచెం బెటర్గానే వచ్చింది. కొన్ని కొన్ని క్లాత్లకైతే ఇట్లా కూడా రాదు, నేను దగ్గరికి కుట్టినా అనమాట. దానికి దీనికి డిఫరెంట్ చూడండి. ఇది మంచిగా స్టిఫ్గా ఉంటుంది థ్రెడ్ అనేది చూడండి ఎంత టైట్గా వచ్చిందో. ఇది మాత్రం చూడండి కొంచెం లూజ్ లూజ్ లాగా వచ్చింది. మనం ఇట్లా గుంజి పడితేనే టైట్గా ఇట్లా గట్టిగా వస్తుంది. ఇది నార్మల్గా పట్టుకున్నా కానీ ఇంత టైట్గా వచ్చింది చూడండి. డోరీ అనేది ఇలా స్టిచ్ చేసుకుంటే నీట్ ఫినిషింగ్తో ఉంటుందండి. నాకు మాత్రం ఈ డోరీయే ఇష్టం అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెండిట్లలో ఏ డోరీ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.